హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కస్తూరి మాత్రల గురించి అండి. కస్తూరి మాత్రలు అంటే మీలో ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలీదు. కస్తూరి మాత్రలు అంటే దగ్గుకి, పరిశంకి చాలా బాగా పనిచేస్తాయండి. ముక్కులో నీళ్ళు కారుతున్నా కూడా, దగ్గు ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తాయి. అసలు దగ్గుకైతే చాలా బాగా పనిచేస్తాయండి. రాత్రిళ్ళు దగ్గు నిద్రపోకుండా, చల్లకాలం కదండి ఇప్పుడు వచ్చేది, చాలా బాధ పెడుతుంది అసలు ఒక్కొక్కసారి. నేనైతే 4 ఏళ్ల నుంచి ఇవి వాడుతున్నానండి. అందుకే ఇవి చాలామందికి తెలీదు. అందుకే అందరికీ 10 మందికి ఉపయోగపడుతుంది అన్నట్టు ఈ వీడియో తీస్తున్నానండి. ఇవైతే చాలా చిన్న గోళీలేనంటే దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అసలు. చిన్న గోళీలు రోజు పడుకునేటప్పుడు 4 మాత్రలు వేసుకుంటే దగ్గు చాలా తొందరగా నయమైపోతుంది. వేలు వేలు పెట్టి డాక్టర్ల దగ్గరికి పోయి ఎన్ని టానిక్లు వేసుకున్నా కూడా తగ్గదు. దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ కంటే ఇవి చాలా బెటరు. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఈజీగా దగ్గు తగ్గించుకోవచ్చు. 4 మాత్రలు ప్రతిరోజు దగ్గు తగ్గే వరకు వేసుకున్నామంటే 15 రూపాయల్లో మన దగ్గు మాయమైపోతుందండి. చాలా బాగుంటుంది. జలుబు కూడా అసలు చాలా తొందరగా మాయమైపోతుంది. ఈ ట్యాబ్లెట్లు చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో. జస్ట్ ఇది 15 రూపాయలేనండి డబ్బీ. చూసారు కదా, చాలా చిన్నగా ఉన్నాయి. మన యాలక గింజల కన్నా కొంచెం లావు ఉన్నాయన్నమాట అంతే. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అసలు, మంచి పసుపు వాసన వస్తుంటుంది. చాలా బాగా పనిచేస్తాయండి. తప్పకుండా అందరు యూస్ చేసుకోండి. ఇది పసిపిల్లల దగ్గర నుంచి వాడుకోవచ్చు. దీని మీద రాసి ఉంటారు. దీని మీద ఉన్న కాగితాలు, దీంతో పాటు ఒక కాగితం కూడా ఇస్తారు. చిన్నపిల్లలకి ఎలా వేసుకోవాలి, పెద్దవాళ్ళకి ఎలా వేసుకోవాలి అని అన్నీ ఉంటాయి దీని మీద ఇన్స్ట్రక్షన్స్. చూడండి, తప్పకుండా తెచ్చుకోండి. చాలామందికి ఇవి ఉపయోగపడుతుంది. మా ఇంటి పక్కల చుట్టుపక్కల వాళ్ళకు కూడా మేము చాలామందికి దగ్గుతో బాధపడుతున్న వాళ్ళకి అందరికీ చెప్పాము, ఇవి తెచ్చుకోండి చాలా బాగా ఉపయోగపడతాయని. వాళ్ళు కూడా తెచ్చుకొని చూశారు, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడ్డాయి. అందరికీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. Bye bye.